Praise the lord. సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు ప్రభు యేసుక్రీస్తు నామంలో Emmanuel Ministries Hyderabad నుంచి ఈ ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ప్రభు పేరిట మా హృదయపూర్వకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. ప్రతిరోజు ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ద్వారా అందించబడుతున్న వర్తమానాలు వింటూ ప్రభులో బలపడుతున్నారని అనునిత్యం ప్రభువును మేము స్తుతిస్తూ ఉన్నాం. మంచిది, ఈరోజు కూడా ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆయన దివ్యమైన వాక్యాన్ని మనం విందాం. దానికంటే ముందు ఒక మూడు ప్రాముఖ్యమైన ప్రకటనలు ఉన్నాయి. ప్రతి నెల మన పరిచర్యలో రెండో ఆదివారం మనకు బల్లారాధన ఉంటుంది. దానికంటే ముందు శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి మందిరంలో ప్రత్యేకమైన ఉపవాస శుద్ధీకరణ కూడికలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈరోజు రాత్రి, రేపు ఉదయం, రేపు రాత్రి మందిరంలో ప్రత్యేకమైన ఉపవాస శుద్ధీకరణ కూడికలు జరుగుతున్నాయి. బల్లలో పాలు పంపులు పొందబోయే ప్రతి బిడ్డ శుద్ధీకరించుకొని బల్లలో పాలు పంపులు పొందడం అది ఎంతైనా ఆశీర్వాదకరం కదా. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి ప్రాముఖ్యంగా ఈ నెల 22, 23, 24 ఈ 3 రోజులు కూడా మెదక్ టౌన్లో ప్రభు మనకు సువార్త సభలు అనుగ్రహించారు. మీ అనుదిన ప్రార్థనలో ఈ మీటింగ్స్ కొరకు మీరు ప్రార్థన చేయండి, పాలు పంపులు పొందండి, అనేకులకు మీరు తెలియచేయండి. మరి విశేషంగా ఈ నెల 30, 31 తారీఖుల్లో మందిరంలో యూత్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దయతో యవ్వన బిడ్డలందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మీరు వస్తూ అనేక మంది యవ్వన బిడ్డలను ఈ యూత్ కాన్ఫరెన్స్కు మీరు నడిపించండి. దయతో ఈ యూత్ కాన్ఫరెన్స్కి వచ్చే వాళ్ళు మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియచేస్తున్నాం. కృపగల దేవుడు వీటన్నిటినీ ఆశీర్వాదకరంగా జరిగించునుగాక. ఆమేన్. మంచిది, ఈరోజు ప్రభు మన కొరకు సిద్ధపరిచిన ఆయన దివ్యమైన వాక్యాన్ని మనం విందాం. యేసే నమ్ముకున్న మన జీవితాలలో మన ఆత్మీయ జీవితం సాఫీగా సాగిపోతున్న ఆ దినాలలో తెలియకుండానే సాతాను కొన్నిసార్లు మన దగ్గరకు వచ్చి ఆత్మలో మనల్ని కృంగదీస్తూ ఉంటాడు. ఆత్మలో మనల్ని పదే పదే బలహీనం చేస్తూ ఉంటాడు. ఎలానో తెలుసా? ఒకప్పుడు నువ్వు త్రాగుబోతూ కదా, ఒకప్పుడు నువ్వు తిరుగుబోతూ కదా, ఒకప్పుడు నీవు వ్యభిచారివి కదా, ఒకప్పుడు నువ్వు సినిమాలు చూసేవాడివి, ఒకప్పుడు సీరియల్ చూసేవాడివి కదా అని సాతాను మన ఆత్మీయ జీవితంలో పదే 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 ఆత్మలో మనం బలపడకుండా కొన్నిసార్లు సాతాను కృంగదీస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా సాతాను నీ దగ్గరకు వచ్చి, నిజమే, ఒకప్పుడు నీ జీవితం ఏంటి, ఒకప్పుడు నీ జీవితం ఏ రీతిగా ఉండేది, నీవా దేవుని కొరకు బ్రతికేది, నీవా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసేది, నీ ప్రార్థన దేవుడు వినేదని సాతాను ఒకవేళ నిన్ను కృంగదీస్తున్నాడా? వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, భయపడుకు. ఈ వాక్యం వింటున్న మన జీవితాలలో సాతాను మనల్ని ఎంత కృంగదీసినా, సాతాను మనల్ని ఎంత బలహీన చేసినా, దేవుని దృష్టిలో ఎప్పుడు మనము విలువైన వాళ్ళమే, బలమైన వాళ్ళమే. ఆమేన్. మరలా ఈ మాట చెప్తాను, సాతాను నిన్ను ఎంత కృంగదీసినా, ఒకవేళ సాతాను నిన్ను ఎంత నలగొట్టినా, పాపంలో నిన్ను ఎంత నలగొట్టినా, దేవుని దృష్టిలో మనం విలువైన వారిమే, బలమైన వారిమే. అయ్యా, మీరు ఎలా ఈ మాట చెప్పగలరు? దేవుని దృష్టిలో సాతాను నన్ను ఎంత నలగొట్టినా నేను దేవుని దృష్టిలో విలువైన వాడినినని ఎలా మీరు ఈ మాట చెప్పగలరు అని అంటే, ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఆ మధ్య ఒక హాల్లో ఒక ప్రసంగికుడు ఇట్లానే ప్రసంగిస్తూ ఉన్నాడంట. తను ప్రసంగిస్తూ ప్రసంగిస్తూ ఆ ప్రసంగం మధ్యలో ఆ ప్రసంగికుడు ఇట్లా అడిగాడంట, మీలో ఎవరి దగ్గరైనా 2000 రూపాయల నోటు ఉందా అని అంటే, ఒక పెద్ద ఆయన లేచి తన పర్సులో ఉన్న ఆ 2000 రూపాయల నోటు తీసుకొని ఆ ప్రసంగికుడి చేతికి ఇచ్చాడంట. ఆ ప్రసంగికుడు ఆ 2000 రూపాయల ఆ నోటును చేత పట్టుకొని, ఇదిగో 2000 రూపాయల నోటు చూస్తున్నారు కదా అని అన్నారంట. అందరూ చూస్తూ ఉన్నామయ్యా అని అన్నారు. అందరూ చూస్తుంటుండగానే ఆ 2000 రూపాయల నోటును ఆ ప్రసంగికుడు చేత్తో పట్టుకొని ఇట్లా నలిపేశాడు.
నలిపేసిన తర్వాత మరలా కొద్దిసేపటికి ఆ నోటును విడదీశాడు. విడదీసిన తర్వాత మరలా కొద్దిసేపటికి ఆ 2000 రూపాయల నోటును మరలా చేతితో నలిపేస్తూ ఉన్నాడు. నలిపేసి మరలా కొద్దిసేపటికి మరలా ఇప్పాడు. మరలా కొద్దిసేపటికి ఆ 2000 రూపాయలు తీసుకొని మరలా ముద్దలాగా ఆ 2000 రూపాయల నోటు నలిపేశాడు. ఇప్పుడు నలిపేసి ఆ ప్రసంగికుడు అన్నాడంట, అయ్యా, ఇందాక మీరు 2000 రూపాయల నోటు ఇచ్చారు కదా, ఇప్పుడు ఈ 2000 రూపాయలు మీకు కావాలా, ఇది మీకు అవసరమా అని అంటే, ఆ 2000 రూపాయల నోటు తీసిచ్చిన ఆ పెద్ద ఆయన అన్నాడంట, అయ్యా, అది మీ చేతిలో నలగొట్టబడింది, వాస్తవమే. అది ఆకారము లేనిదిగా ఉంది, వాస్తవమే. నలగొట్టబడినంత మాత్రాన, ఆకారం లేని దానిగా ఉన్నంత మాత్రాన 2000 రూపాయల నోటు 2000 రూపాయల నోటు కాకుండా పోతుందయ్యా. అది ఎంత నలగొట్టబడినా దాని విలువ మారదు. నేను దాన్ని రిజర్వ్ బ్యాంకులోకి వెళ్ళి నేను దాన్ని మార్చుకుంటానయ్యా అని చెప్తే, ఆ ప్రసంగికుడు ఆయన మాటకు ఆశ్చర్యపోయి అన్నాడంట, నిజమే. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, సాతాను కొన్నిసార్లు మనలను వాడి చేతితో నలగొడతాడు. వాడి చేతితో నలగొట్టేటప్పుడు ఆకారం లేని వారిగా, కురూపిగా సాతాను కొన్నిసార్లు మనల్ని మారుస్తాడు. సాతాను మనల్ని పాపంతో నలగొట్టినప్పుడు ఎప్పుడూ కృంగిపోకూడదు. అయ్యో సాతాను నన్ను నలగొట్టాడే, అయ్యో సాతాను నన్ను చెరిపివేశాడే, నేను నలిగిపోయాను కదా, ఎప్పుడు కృంగిపోకూడదు. ఎందుకో తెలుసా? వాక్యం అంటుంది, అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ అంటాడు, కొరింథీ సంఘమా, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటారు. విన్నారా? ఈ వాక్యం బోధిస్తున్న నేను విలువ పెట్టి కొనబడిన వాడు. ఈ వాక్యం వింటున్న నీవు విలువ పెట్టి కొనబడిన వాళ్ళం. మనం ఎవరమో తెలుసా? విలువ పెట్టి కొనబడిన వాళ్ళం. యేసయ్యకు మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఈ భూమి మీద మనిషి తయారు చేసిన ప్రతి దానికి విలువ మనం చెల్లించగలం. ఇప్పుడు ఒక సెల్ ఫోన్ ఉంది, ఆ సెల్ ఫోన్ ఖరీదు మనం చెల్లించి ఆ సెల్ ఫోన్ మనం సొంతం చేసుకోగలం. ఇప్పుడు ఒక కూలర్ ఉంది, ఆ కూలర్ ఖరీదు మనం చెల్లించి ఆ కూలర్ని కొనుక్కోగలం. ఇప్పుడు ఒక కారు ఉంది, ఆ కారు దాని విలువ, దాని ధర ఎంతో తెలుసుకొని దాని ధర చెల్లించి దాన్ని మనం సొంతం చేసుకోగలం. ఒక ఇల్లు ఉంది, దాని ధర ఎంతో తెలుసుకొని దాన్ని మనం సొంతం చేసుకోగలం. మరి మనం విలువ పెట్టి కొనబడిన వాళ్ళం కదా. ఈ వాక్యం బోధిస్తున్న నన్నైనా, వాక్యం వింటున్న నిన్నైనా దేవుడు దేంతో కొన్నాడో తెలుసా? వెండి బంగారాలతో దేవుడు మనల్ని కొనలేదు. లోకంలో కనుమరుగైపోయే వాటితో దేవుడు మనల్ని కొనలేదు. యేసయ్య నిన్ను నన్ను దేంతో కొన్నాడో తెలుసా? ఆయన విలువైన రక్తంతో కొన్నాడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఆయన అమూల్యమైన రక్తంతో కొన్నాడు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, లోకంలో ఒక మనిషి దేనికైనా విలువ చెల్లించగలడేమో కానీ యేసయ్య రక్తం అది అమూల్యమైనది. అంటే మూల్యం మనం చెల్లించలేము. దేవుని దృష్టిలో మనం ఎవరమో తెలుసా? విలువైన వారిని. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు దేవుని దృష్టిలో విలువైన వాడివి. అయ్యా, ఇక్కడ ఒక మాట, దేవుని దృష్టిలో నేను విలువైన వాడినే, కానీ దేవుని నమ్ముకున్న తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత ఎందుకో కొన్నిసార్లు నా జీవితంలో నేను దారి తప్పిపోయానయ్యా. చేయకూడని కొన్ని కార్యాలు నేను చేశాను, చూడకూడని వాటిని నేను చూశాను, మాట్లాడకూడని మాటలు కొన్నిసార్లు నా నోటొచ్చాయి. నేను విలువ పెట్టి కొనబడిన వారిని అని మీరు అన్నారు కదా. ఇప్పుడు చేయకూడని వాటిని చేసిన నేను, చూడకూడని వాటిని చూసిన నేను, మాట్లాడకూడని మాటలు మాట్లాడిన నేను దేవుని దృష్టిలో విలువైన వాడిగా కనబడతానా, విలువలేని వాడిగా కనబడతానా? విన్నారా ఈ మాట? దేవునికి ఆయాసకరంగా బ్రతుకుతున్న నేను దేవుని దృష్టిలో విలువైన వాన్నా, విలువలేని వాన్నా? వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఆ నోటు నలగొట్టబడింది. నలగొట్టబడినంత మాత్రాన దాని విలువ మారదు కదా. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో నిజమే, ఒకవేళ నువ్వు త్రాగుబోతుగా బ్రతుకుతున్నావేమో, ఒకవేళ తిరుగుబోతుగా బ్రతుకుతున్నావేమో, ఒకవేళ వ్యభిచారిగా నీవు జీవిస్తున్నావేమో, వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, నీవు విలువైన వాడివే, విలువైన వాడివే. యేసయ్య తన స్వరక్తమిచ్చి నిన్ను కొన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దామందరం ఆమేన్. యేసయ్య తన స్వరక్తమిచ్చి నిన్ను కొన్నాడు, నీవు విలువైన వాడి. ఒక మాట చెప్తాను, ఇప్పుడు 40,000 రూపాయలు పెట్టి ఒక సెల్ ఫోన్ మనం కొన్నాం. సెల్ ఫోన్ కొన్న తర్వాత ఆ సెల్ ఫోన్ను బహు జాగ్రత్తగానే మనం వాడతాం, బహు జాగ్రత్తగానే వాడతాం. కొన్నిసార్లు తెలియకుండానే, అనుకోకుండానే ఆ సెల్ ఫోన్ మన చేతుల్లో నుంచి జారి డబేల్మని నేల మీద పడిపోతారు. ఆ స్క్రీన్ ఆ మొత్తం గీతలు వస్తాయి. స్క్రీన్ గీతలు వచ్చినంత మాత్రాన, 40,000 రూపాయల ఫోన్ 40,000 రూపాయల ఫోన్ కాకుండా పోతుందా? కాదు కదా. అది ఎంత నేల మీద పడ్డా, దానికి ఎన్ని గీతలు పడ్డా ఆ స్క్రీన్ మనం మార్చుకుంటూ దాన్నే మనం వాడతాం. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, నీ దేవుడు ఎవరో తెలుసా? సాతాను నిన్ను ఎంత నలగొట్టినా, సాతాను నిన్ను ఎంత కురూపిగా మార్చినా, ఈ మాట విను, సాతాను నిన్ను ఎంత కురూపిగా మార్చినా దేవుడు నిన్నే వాడుకుంటాడు. సాతాను నిన్ను ఎంత నలగొట్టినా దేవునికి నీవే కావాలి. అయ్యా, ఎలా ఈ మాట చెప్పగలరు? బైబిల్లో దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? బైబిల్లో ఏమైనా రెఫరెన్స్లు ఉన్నాయా అని అంటే, బైబిల్లో మనం చూస్తే సాతాను కొంతమంది భక్తులను నలగొట్టాడు. అయినా నలగొట్టబడిన భక్తులనే దేవుడు తన పని కొరకు వాడుకున్నారు. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఒక ముగ్గురు వ్యక్తులను గురించి త్వర త్వరగా నేను చెప్తాను. బైబిల్లో మనం చూస్తే ఒక మాట చూడండి అందరూ. లూకా సువార్త 8వ అధ్యాయం 2-3 వచనాలు. లూకా సువార్త 2వ అధ్యాయం, లూకా సువార్త 8వ అధ్యాయం 2-3 వచనాలు నేను చదువుతాను. 12 మంది శిష్యులను అపవిత్రాత్ములను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యయగు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతరులనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి. రైట్, విన్నారా ఈ మాట? ఇక్కడ ప్రాముఖ్యంగా మగ్దలేనే మరియను గూర్చి రాయబడి, ఏమని రాయబడింది అంటే, ఆ తల్లికి ఎన్ని దయ్యాలు ఉన్నాయి? 7 దయ్యాలు ఉన్నాయి. 7 దయ్యాలు ఉన్నాయి. 7 దయ్యాలు అవి ఇప్పుడు వదిలిపోయాయి.
7 దయ్యాలు వదిలిపోయిన ఆ తల్లి యేసయ్యకు ఉపచారం చేస్తుంది. విన్నారా ఈ మాట? అంటే యేసయ్యకు ఎవరు కావాల్సి వచ్చిందో తెలుసా? 7 దయ్యాలున్న ఆ తల్లే దేవునికి కావాల్సి వచ్చింది. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎన్నో లోపాలు ఉన్నాయేమో, ఎన్నో చెడు కార్యాలు నీలో ఉన్నాయేమో, దేవునికి ఆయాసకరమైన గుణాలు ఎన్నో నీలో ఉన్నాయేమో. పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు అని అంటే దేవునికి ఆయాసకరంగా బ్రతకమని కాదు, దేవునికి ఆయాసకరంగా బ్రతకమని కాదు. ఒకవేళ దేవునికి ఆయాసకరంగా నీవు బ్రతుకుతూ ఉన్నా వాటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి తప్పకుండా దేవుడు తన పని కొరకు నిన్ను వాడుకొనును గాక. ఆమేన్. ఆ తల్లిలో 7 దయ్యాలు ఉన్నాయి. 7 దయ్యాలు విడిచిపోయి ఇప్పుడు ఆ తల్లి యేసయ్యకు ఉపచారం చేస్తుంది. ఆ తర్వాత బైబిల్లో మనం చూస్తే యేసయ్య సుఖారు అనే గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీని ప్రభు చూస్తాడు. చూడండి ఒకసారి ఆ మాట, యోహాను సువార్త 4వ అధ్యాయం 17-18 వచనాలు. యోహాను సువార్త 4వ అధ్యాయం 17-18 వచనాలు నేను చదువుతాను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివని. విన్నారా? ఇక్కడ చూడండి, యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీ మధ్యాహ్నపు వేళ వచ్చింది. మధ్యాహ్నపు వేళ వచ్చింది. ఆ తల్లితో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. 6 భర్తలతో తల్లి విసిగిపోయింది. యేసయ్యకి ఎవరు కావాల్సి వచ్చిందో తెలుసా? 6 భర్తలతో విసిగిపోయిన ఆ తల్లే ప్రభువుకు కావాల్సి వచ్చింది. అంటే ఆ పాపములో బ్రతుకుతున్న ఆ తల్లే దేవునికి కావాల్సి వచ్చింది. ప్రభు బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? మనం ఆరాధించే దేవుడు ఆయన ఎంత ఉన్నతమైన దేవుడో తెలుసా? నీవు పాపం చేస్తూ ఉన్నావు, నీవు నాకొద్దు, నీవు నాకు ఆయాసకరంగా బ్రతుకుతున్నావు, నీవు నాకొద్దు, నీవు ఈ పని చేస్తూ ఉన్నావు, నీవు నాకొద్దు. దేవుడు ఏ రోజు మనల్ని చీదరించుకోడు. 6 భర్తలతో విసిగిపోయిన ఆ తల్లే ప్రభు పని కొరకు కావాల్సి వచ్చింది. ఆ తల్లే తర్వాత మనం చూస్తే దేవునిని అనేకులకు ప్రకటించింది, దేవుని కొరకు సాక్షిగా తాను నిలవబడింది. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, మరలా ఈ మాట చెప్తాను. సాతాను నిన్ను ఎంత నలగొట్టినా, ఒకవేళ సాతాను నిన్ను కురూపిగా మార్చినా భయపడకు, బాధపడకు, కన్నీళ్ళు విడవకు. నన్ను దేవుడు వాడుకుంటాడా? దేవుడు నన్ను కనికరిస్తాడా? దేవుడు నన్ను క్షమిస్తాడా? పొరపాటును కృంగిపోకు. ఆరుగురు భర్తలతో విసిగిపోయిన ఆ తల్లి ప్రభువుకు కావలసి వచ్చింది. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం మొదటి వచనం నుంచి 20వ వచనం వరకు మనం చూస్తే అక్కడ సౌలును గూర్చి రాయబడి ఉంటుంది. సౌలు పూర్వం తాను ఎలా బ్రతికాడో తెలుసా? సంఘాన్ని హింసించేవాడిగా బ్రతికాడు, క్రైస్తవులను హింసించేవాడిగా బ్రతికాడు. ప్రభు బిడ్డలారా, ఆ రోజుల్లో సౌలు ఎలా క్రైస్తవులను హింసించాడో, సంఘాన్ని హింసించాడో, ఈ రోజుల్లో కూడా ఆ రోజు సౌలులో ఉన్న ఆత్మ ఈ రోజు కూడా ప్రజలను పట్టి పీడిస్తుంది. దేశంలో అది ఏ దేశమైనా, ప్రత్యేకంగా మన భారతదేశంలో చూడండి, అనేక మంది క్రైస్తవుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, అనేక మంది క్రైస్తవ సంఘాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. గమనించండి ఒక మాట, పూర్వం సౌలు కూడా అలానే చేసేవాడు. పూర్వం సౌలు కూడా అదే రీతిగా క్రైస్తవులను హింసించాడు. ఒక మాట, ఎవరైతే క్రైస్తవులను హింసిస్తారో, ఎవరైతే సంఘాన్ని హింసిస్తారో ఆ వ్యక్తులనే దేవుడు నిశ్చయముగా ఒకరోజు దర్శిస్తాడు. ఆమేన్. సౌలుని ఎలా దేవుడు దమస్కు గుమ్మం దగ్గర దర్శించి పౌలుగా మార్చాడో నమ్మండి ఈ మాట. ఈరోజు క్రైస్తవ్యాన్ని, క్రైస్తవులను, దైవ సేవకులను ఎవరెవరైతే హింసిస్తున్నారో, ఏ ఏ వ్యక్తులైతే హింసిస్తున్నారో, యేసు నామం పేరిట దేవుడు ఏదో ఒక రోజు వారిని దర్శించబోతున్నాడు. ఎలా దర్శిస్తాడో తెలుసా? ఒకప్పుడు సౌలు సంఘాలకు హాని కలుగు చేసేవాడు. ఆ సౌలునే దేవుడు దర్శించి పౌలుగా మార్చాడు. ఒకప్పుడు సంఘానికి హాని కలుగు చేసిన వాడు ఇప్పుడు అనేక సంఘాలు కట్టడానికి తాను పూనుకున్నాడు. విన్నారా? వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఈ దేవుడెవరో తెలుసా? ఈ దేవుడెవరో తెలుసా? వీడు నా సంఘాన్ని పాడు చేశాడు, వీడు నా బిడ్డలను పాడు చేశాడు, నా బిడ్డలను చిత్రహింసలు చేస్తున్నాడని సౌలును సౌలుగానే దేవుడు విడిచిపెట్టలేదు. సౌలును సౌలుగానే దేవుడు విడిచిపెట్టలేదు. ఈ సౌలును పౌలుగా దేవుడు మార్చాడు.
సాతాను సౌలును వాడుకున్నాడు, క్రైస్తవ్యాన్ని నాశనం చేయడానికి వాడుకున్నాడు. కానీ సాతాను చేతిలో నలగొట్టబడిన పౌలును దేవుడు విడిపించి తన పని కొరకు ఒక శక్తిగా దేవుడు పౌలుగా మార్చాడు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, నేను ముగిస్తున్నాను. మనం ఆరాధించే దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? ఆయన ఎంత మనసున్న దేవుడో తెలుసా? సాతాను నిన్ను ఎంత నలగొట్టినా, సాతాను నిన్ను ఎంత కృంగదీసినా, సాతాను చేతిలో కురూపిగా నీవు మారినా, నలగొట్టబడిన నీవే దేవునికి కావాలి. సాతాను చేతిలో ఒక రూపం లేని వాడిగా మిగిలిపోయిన నిన్నే దేవుడు తన పని కొరకు వాడుకోబోతున్నాడు. బాధపడుకో. నీవెంత నలగొట్టబడినా, ఎంత కురూపిగా మార్చబడినా దేవుని దృష్టిలో మాత్రం నీవు విలువైన వాడివే, విలువైన దానివే. యేసయ్యకు మహిమ కలుగును గాక. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్ఠ వాక్కుల కొరకు స్తోత్రం నాయన. నిజమే, లోకంలో ప్రతిదానికి మేము విలువిచ్చి ప్రతిదానికి మేము విలువ చెల్లించగలమేమో, కానీ మీరు అమూల్యమైన రక్తాన్ని కాచి మమ్మలను విలువ పెట్టి కొన్నారయ్యా. మా నిండు మనసుతో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. సాతాను కొన్నిసార్లు మమ్మల్ని కృంగదీస్తున్నాడు, కొన్నిసార్లు మమ్మల్ని బలహీనపరుస్తూ ఉన్నారు. లేఖనాల్లో మేము చూసాం కదయ్యా, మగ్దలేనే మరియా ఆ తల్లినే మీ పని కొరకు మీరు వాడుకున్నారు. సమరయ స్త్రీ ఆ తల్లినే మీ పని కొరకు వాడుకున్నారు. సౌలు పౌలుగా మార్చి తననే మీ పని కొరకు వాడుకున్నారు. ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎంతమంది అయితే సాతాను చేతిలో నలగొట్టబడుతున్నారో, సాతాను చేతిలో నలగొట్టబడుతూ కురూపులుగా మార్చబడ్డారో, యేసు నామంలో రాగలే దినాల్లో ఈ బిడ్డలనే మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రం. నీ పని కొరకు మీరు బలపరచబోతున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ప్రతి బిడ్డను దీవించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. Thank you.